హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనము నిన్న I C C O T twenty rankings అయితే రావడం జరిగింది. సో టీ ట్వంటీ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు, అంటే టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో పలు చేంజెస్ మాత్రమే జరిగాయి. ఇంక్లూడింగ్ ఆల్ త్రీ డిపార్ట్మెంట్స్లో చిన్న చిన్న చేంజెస్ జరిగాయని చెప్పుకోవచ్చు. సో వివరాలు ఎలా ఉన్నాయి అనేది మనం ఆ, చెప్పుకోకంటే ముందు England twenty twenty seven O D I world కప్కి ముందు సంక్లిష్ట స్టేజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీల్లో, టెస్టుల్లో రాణిస్తున్నప్పటికీ ఓడిఐస్లో మాత్రం డీలా పడుతుందని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్ క్రికెట్. సో ఈ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ కొంత పైచేయి ఉన్నప్పటికీ ఇంగ్లాండ్ మాత్రం టాప్ ఎయిట్లో ఉంది. అయితే ఆ, వెస్టిండీస్, అదేవిధంగా బంగ్లాదేశ్ ఏవైతే నైన్ టెన్ ప్లేసెస్లో ఉన్నాయో అవి కనుక ఒకవేళ పర్ఫార్మెన్స్ పట్ల చాలా మంచిగా రాణిస్తే ఇంగ్లాండ్ మాత్రం టాప్ టెన్లోకి పడిపోవడం సంక్లిష్టమే. ఎందుకంటే టాప్ టెన్ టీమ్స్ మాత్రమే నేరుగా, అంటే క్వాలిఫికేషన్ ఆడకుండా చోటు దక్కించుకుంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరల్డ్ కప్కి. ఒకవేళ టాప్ టెన్ దాటి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా క్వాలిఫికేషన్ రౌండ్ ఆడాల్సిందే. సో టాప్ ఫోర్ టీమ్స్కి ఖచ్చితంగా క్వాలిఫై రౌండ్ అయితే ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఇంగ్లాండ్ పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి ఈ పరిస్థితి నుంచి ఎవరు ఆపద్ బాంధవుడి పాత్ర పోషిస్తారు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనము ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters number one Abhishek Sharma, number two Tilak Varma, number three Philip Salt, number four Jos Buttler. Jos Buttler five నుంచి ఫోర్త్కి వచ్చాడని చెప్పుకోవచ్చు. Number five Travis Head, number six Suryakumar Yadav, number seven పత్ Pathum Nissanka, number eight Tim Seifert, number nine Yashasvi Jaiswal, sorry guys, number nine వచ్చేసి టిమ్ డేవిడ్, నెంబర్ టెన్ వచ్చేసి యశస్వి జైస్వాల్. ఇక next allrounders, number one Hardik Pandya, number two Mohammad Nabi, number three Deepinder Singh, number four వచ్చేసి Roston Chase, number five Liam Livingstone. అయితే ఇక్కడ Liam Livingstone and Roston Chase సంయుక్తంగా ఈచ్ పాయింట్స్ ఉండడం వల్ల, hundred and ninety six points ఉండడం వల్ల ఫోర్త్ ప్లేస్లోనే ఉన్నారు. కాకపోతే మనం మాత్రం ఫిఫ్త్ ప్లేస్గా లియాన్ లివింగ్స్టన్ని కన్సిడర్ చేస్తున్నాము. ఇక నెంబర్ సిక్స్ వచ్చేసి Liam Livingstone, sorry Wanindu Hasaranga, sorry guys, number six Wanindu Hasaranga, number seven Sikandar Raza, number eight Rashid Khan, number nine
చెప్పరా teacher. ఏం చేస్తున్నావు? మాట్లాడినావా? ఆ?
number nine వచ్చేసి
ఎవరితో మాట్లాడుతీరా?
Marcus Stoinis and ten Aiden Markram.
నాకు నాకు అర్థం కాలేరా నీ నేను తెలుసు కూడా మెంటల్ నా కొడుకులాగా చేయకు.
So next
అరే చెప్పురా, చెప్పేది నువ్వు.
bowlers, number one Jacob Duffy, number two Adil Rashid, number three Akeal Hosein, number four Varun Chakravarthy, number five Adam Zampa, number six Wanindu Hasaranga, number seven Rashid Khan, sorry Ravi Bishnoi, number eight Rashid Khan, number nine
నేను చె- ఎప్పుడైనా ఏమైనా చూసినావా? ఎవరిని తిట్టిండు? ఎవరిని? ఎవడు? అసలు ఏమైందో నాకు అర్థం నీకు తె- ఏయ్, నీకు చెప్పిన
Nathan Ellis. Nathan Ellis వచ్చేసి లాస్ట్ టూ వీక్స్ నుంచి టాప్ టెన్లో లేకపోయినప్పటికీ ఈ వారం మాత్రం మళ్ళీ టాప్ టెన్లో తన చోటైతే సంపాదించుకున్నాడని చెప్పుకోవచ్చు.
నాకు తెలియదురా. సరే, నేను కాలేజ్కి వచ్చి తెలుసు, తెలియదురా.
ఏకంగా మూడు స్థానాలు దిగజారి నైన్త్ ప్లేస్కి అయితే రావడం జరిగింది.
ఏందిరా
ఇక last and final number ten వచ్చేసి అర్షదీప్ సింగ్. అర్షదీప్ సింగ్ నైన్ నుంచి టెన్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది.
అసలు ఎవరు తిట్టిండు?
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం టీ ట్వంటీ ర్యాంకింగ్స్ ఇలా ఉన్నాయి.
ఏంది నీకు డౌట్స్ నాకు అర్థం.
మీకు ఏ విధంగా అనిపించిందో మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి.
నీకు అరే సరే సరే, నీకేం డౌటో చెప్పు, క్లియర్ చేయి.
మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.